హలో అండి, welcome back to my channel. Last vlog చూసారు కదా, జర్నీ వ్లాగ్. నెక్స్ట్ డే వచ్చేసి మేము ఆఫ్టర్నూన్ అయింది రూమ్ రూమ్ దొరికేసరికి. ఇంకా రూమ్కి గుండ్లు అవి చేపించుకొని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి దర్శనం అయిపోయి ఇంకా నైట్ టెన్ అయిపోయింది. సాటర్డే నైట్ టెన్ అయింది దర్శనం అయిపోయేసరికి. నెక్స్ట్ డే ఇది సండే, ఇంకా ఫ్రెష్ అయిపోయి పిల్లలకి చెవులు కుట్టిద్దామనేసి వెళ్తున్నాము. పక్కన టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంది పాప వినాశనం అని, అక్కడ ఉంది కళ్యాణ మండపం, అక్కడ కుడతారంట. మాకు తెలియదు, ఫస్ట్ టైం కదా. ఇంకా వెళ్తూ ఉన్నాము, తెల్ అందరినీ అడుగుతూ వెళ్ళాము ఎక్కడ అనేసి. వన్ అవర్ అలా పట్టింది బై వాకే. బస్సులు కూడా ఉన్నాయి, కాకపోతే మాకు తెలియదు, అందుకని నడుచుకుంటూ వెళ్ళాము అడు అందరినీ అడుగుతూ. ఇంకా వెళ్ళాము అక్కడ కళ్యాణ మండపంలో. అక్కడ అక్షరాభ్యాసము ఇంకా ఏవో చేయించుకుంటున్నారు, మాకంత ఐడియా లేదు అక్కడ. మేము ఊరికే చెవులు కుట్టించుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా మా అత్తమ్మ, మామయ్య, ఇంకా పెద్దమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ ఇంకా అందరు రూమ్లోనే ఉన్నారు. వాళ్ళు నడవలేక ఇంకా రాలేదు. అందరూ ఎందుకనేసి మేమే, మా అమ్మ, మా నాన్న, మా హస్బెండ్, నేను, పిల్లలు పిల్ల
తెలియక నిన్నాగా.
నడుస్తూ ఉంటే ఇంకా దేవుడివి అక్కడ వస్తుంటే ఇంకా మేము పిక్చర్స్, వీడియోస్ అలా తీసుకుంటూ వెళ్ళాము. ఆ రోజైతే ఇంకా స్లిప్పర్స్ కూడా వేసుకోలేదు, ఇంకా కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. పిల్లలు ఇద్దరిని ఎత్తుకోవాలి. పెద్ద ఆమె కూడా నడవట్లేదు, కాళ్ళు కాలుతున్నాయి, చెప్పులు వేసుకురాలేదు పెద్ద అమ్మాయి కూడా. ఇంకా చెరొక కాసేపు ఎత్తుకొని, తలా కాసేపు ఎత్తుకొని ఇంకా వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కొంచెం రష్ ఎక్కువగా లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత గుళ్ళో అయితే కొంచెం ఎక్కువ తోసుకున్నారు అక్కడ కాసేపు. మిగతా అంతా బాగా జరిగింది దర్శనం అయితే. పిల్లలు కూడా బాగా చూశారు. ఇంకా ప్రసాదం కూడా తీసుకొచ్చి అందరికి పంచేసాము, అంతా అయిపోయింది. ఈరోజు కూడా డే వచ్చేసి ఈరోజు ఫ్రైడే. ఇంకా కుదరలేదు వీడియోస్ పోస్ట్ చేయడం అయితే, వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదు పిల్లలతోటి. ఇంకా రోజుకు ఒక వీడియో అలా తీస్తూ ఉన్నాను. ఇది బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది, ఇంకా అందుకనేసి వీడియో క్లిప్స్, పిక్స్ అలా తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెవులు కుట్టించే దగ్గర కూడా బాగుంది, చాలా బాగుంది అక్కడ. కళ్యాణ మండపం మీదకి వెళ్ళి పిక్స్ అలా దిగుదామంటే అక్కడైతే నో ఎంట్రీ. ఇంకా అందుకనేసి కిందనే చిన్నగా ఇయర్ ఇయర్స్ కుట్టించేది కొంచెం వీడియో క్లిప్స్ తీసి తీసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మ్యాంగో కొనుక్కున్నాము. తిరుపతి అంటే మ్యాంగో, మ్యాంగోస్ ఎక్కడ పట్టినా ఉంటాయి తిరుపతిలో. ఇంకా మ్యాంగోస్ అయితే తీసుకొని ఇంకా ఉప్పు కారం అది వేయించుకొని తిన్నాము కాసేపు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా దారిలో ఇంకా తిరుపతిలో చాలా మంచి విషయం ఏంటంటే ఎక్కడైనా లేడీస్కైనా జెంట్స్కైనా వాష్రూమ్స్ ఉన్నాయి, రెస్ట్ రూమ్స్.
అది మాత్రం చాలా మంచిది. అంటే ఇబ్బంది పడకుండా ఎవరు, చాలా బాగున్నాయి. అవి కూడా క్లీన్గా ఉన్నాయి. ఇంకా వాటర్ అయినా వాష్రూమ్స్ వాటర్ ఎక్కడ పెట్టినా ఉన్నాయి. అంటే ఎవరు ఇబ్బంది పడకుండా వాటర్ అందుబాటులో ఉండవు, పిల్లలు అది వస్తుంటారు, వాటర్ ఎక్కడైనా ఉన్నాయి. అది మంచిగా అనిపించింది, ఎవరు ఇబ్బంది పడట్లేదు. ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే పెద్ద అమ్మాయికి కుట్టించాము. అక్కడ కూడా టోకెన్స్ ఉన్నాయి. వన్ మెంబర్కి ఫిఫ్టీ రూపీస్ అనుకుంటాను టోకెన్. ఇంకా తీసుకున్నారు. ఫస్ట్ అయితే పెద్ద పాపకు ఇదిగోండి ఇక్కడే కళ్యాణ మండపము. ఇక్కడ మ్యారేజెస్ అవి చేసుకుంటారేమో నాకైతే తెలీదు, నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. పైకైతే ఎంట్రీ లేదు, ఇంకా కిందనే అక్కడ అదిగోండి అక్కడ అక్షరాభ్యాసం అలా చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అందరూ మ్యాక్సిమం ఇక్కడికి చెవులు కుట్టించుకోవడానికే వస్తారనుకుంటా. మా మేము కుట్టించుకున్నప్పుడు కూడా కొంతమంది కుట్టించుకున్నారు, మాకంటే ముందు కూడా కుట్టించుకున్నారు. ఇక్కడ అంతా గుండ్లు చేయించుకోవడానికి ఎలా అయితే టోకెన్స్ ఇస్తారో ఇక్కడ కూడా అలాగే టోకెన్స్ తీసుకొని ఏ టోకెన్ ఎవరిది వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోవాలి. పెద్ద పాపదైతే ఇతని దగ్గర వచ్చింది, చిన్న పాపదైతే అటు సైడ్ ఆవిడ ఉన్నారు కదా లేడీ, ఆవిడ దగ్గర వచ్చింది చిన్న పాపది. ఇంకా కాసేపు ఏడ్చారు, ఫైవ్ మినిట్స్ అలా వెంట వెంటనే కుట్టేశారు, ఇంకా ఆపకుండా ఫైవ్ మినిట్స్ అలా ఏడ్చారు. ఇంకా తర్వాత ఏం లేదు, కామనే. ఇంకా చిన్న పాపకైతే ఇంకా ఆవిడ చెప్పారు ఏంటంటే అవి ear rings two six months అలా నుంచి తీసేసి ఇంకా అవి నెక్స్ట్ అయితే ముక్కు పుడకలు ఉంటాయి కదా, స్టోన్స్ అయినా ఏదైనా స్టార్స్ నార్మల్ ఒక స్టోన్ వచ్చేవి పెట్టమన్నారు. కొంచెం పెద్దవైనాయి చెవులు అది సాగుతాయి, ఏదైనా తగులుకున్నా ఇబ్బంది పడతారు అనేసి అలా పెట్టమని చెప్పారు. ఆవిడ మంచిగా చెప్పారు, మేము సరేలే అనుకున్నాము. ఇంకా అంతగా అయితే ఇబ్బంది పెట్టలేదు. ట్రైన్ జర్నీ అయినా అక్కడ తిరుపతిలో అయినా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. వచ్చిన తర్వాత అయితే మా పాప త్రీ డేస్ ఇంకా మార్చి మార్చి ఎత్తుకున్నాం కదా కిందకి దించకుండా. వచ్చిన తర్వాత అయితే టూ త్రీ డేస్ ఎక్కువ ఏడ్చింది, కింద పడుకోబెట్టేసరికి ఎత్తుకోకుండా అలవాటైపోయి తనకి. ఇంకా ఇప్పుడైతే మా నార్మలే బాగానే ఉంది. ఇంకా ఇప్పుడు పెద్ద పాపని స్కూల్కి కూడా పంపిస్తున్నాము, వెళ్తుంది. ఈరోజైతే చాలాసేపు కూర్చొని వచ్చాను నేను కూడా, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండనంటుంది. ఇంకా అలాగే వదిలిపెట్టేసి వచ్చాను, అలవాటు లేకపోతే మళ్ళీ వెళ్ళదు కదా, ఏడుస్తుంది అనేసి. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చూపించాను కదా లాస్ట్ వీడియోలో చూపించాను. పెద్ద పాపకైతే బుట్టలు అవి, చిన్న పాపకైతే ఇంకా నార్మల్ చిన్నవి స్టడ్స్ టైప్లో.
చుట్టేసేవి వెనక తీగ వీళ్ళకి. ఇంకా అదిగోండి నేను అక్కడే కూర్చున్నాను. చిన్న పాపకి చిన్న పాపకైతే నేను కూర్చోలేదు, చిన్న పాపకి నేనే వీడియో తీశాను. చాలా ఏడ్చారు ఇద్దరు, కానీ ఇంకా తప్పదు కదా ఫైవ్ మినిట్స్. మళ్ళీ పెద్ద అయిన తర్వాత కుట్టించాలంటే ఇంకా ఏదో ఒకటి తింటూ ఉంటారు. చిన్న పాపకైతే ఇంకా అందుకని ఇప్పుడే కుట్టేశాను. ఏదో ఒకటి తింటూ ఉంటారు, పప్పులు అవి ఏదైనా చీమ అలా పోస్తుంది అనేసి ఇంక ఇప్పుడే కుట్టించేసాను, క్యూట్గా ఉంటుందనేసి. ఇప్పుడు maximum nine months eleven months అలా కుట్టించేస్తున్నారు. పెద్దవాళ్ళు అయితే చెవులు సాగుతాయి అది అంటున్నారు, కాకపోతే ఇంక నేను ఇద్దరికి ఒకేసారి చేసేయాలి ఏదైనా అనేసి చే కుట్టించేసాను. అదిగోండి పెద్ద పాప అయితే చాలా ఏడ్చింది పాపం కాసేపు. ఇంకా మా అమ్మకి ఇచ్చేసి మళ్ళీ చిన్న పాపను తీసుకొని పక్కకు వెళ్ళాము అక్కడ కుట్టించడానికి. అదిగోండి చాలా ఏడ్చింది పాపం. బ్లడ్ అది రాలేదు కానీ పెయిన్ కదా ఫస్ట్ టైం. కాసేపు ఏడ్చింది ఒక ఫైవ్ మినిట్స్ అలా. తర్వాత అయితే ఇంకా నార్మల్ అయిపోయింది పిల్లల్ని చూసి. చిన్న పాప కూడా బాగా ఏడ్చింది. ఇంకా డాట్స్ పెట్టేసి కరెక్ట్గా కుడుతున్నారు. అక్కడ ఏంటంటే నాలుక ఏదో జిలా ఏదో వస్తున్నట్టుంది పాపకి. ఇంకా దవడకు పెట్టుకొని బుగ్గలో పెట్టుకొని నవ్వులుతూ ఉంది. నాలుక కూడా రెడ్గా అయింది చివరన. అదే ఆవిడ చెప్తున్నారు, ఇలా అయితే ఇలాగే అలవాటైపోయి ప్రాబ్లం అవుతుంది, హాస్పిటల్లో చూపించుకోండి అనేసి. ఇంకా మేము వింటూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ కుట్టించుకుని ఇంకా వెళ్ళి కాస్త బ్యాంగిల్స్ అది షాపింగ్ చేసుకొని ఇంకా నైట్ ఆ రోజు సెవెన్ థర్టీకి అనుకుంటాను ట్రైన్, సెవెన్ థర్టీకి. ఇంకా next day Monday morning six six అలా అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా వచ్చి మళ్ళీ నైవేద్యం అది చేసుకొని దేవుడికి పెట్టేసుకొని ఇంకా ఇంకా అంతటితో అయిపోయింది వెంట్రుకలు తీపించడం. నేనైతే హెయిర్ ఇచ్చాను, కొంచెం ఎక్కువే ఇచ్చాను, మరీ కింద సన్నగా ఉందనేసి ఎక్కువే ఇచ్చాను. ఇంకా అందరూ అయితే గుండ్లు చేయించుకున్నారు. నేను నేను ఒక్కదాన్నే వెంట్రుకలు ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ అయితే ఆ రోజు వచ్చే రోజు అయితే రైల్వే స్టేషన్లో చాలా ఇబ్బంది పడ్డాం. అంటే ప్లాట్ఫామ్ నెంబరు సెవెన్ థర్టీకి ట్రైన్ అయితే సిక్స్ థర్టీ సెవెన్ వరకు ప్లాట్ఫామ్ నెంబర్ వేయలేదు. మేమైతే ఫైవ్ ఫిఫ్త్ ప్లాట్ఫామ్ అనుకొని వెళ్ళి కూర్చున్నాం. అక్కడ చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మార్కాపురంలో అయితే వన్ టూ అంతే ప్లాట్ఫామ్స్, వన్ వన్ ప్లాట్ఫామే. అక్కడ చాలా ఉన్నాయి కదా, అది వేయట్లేదు, వాళ్ళకే అర్థం కాక వేయట్లేదు. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము. హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళాము, ట్రైన్ కూడా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత వెళ్ళాము. ట్రైన్ మిస్ అవుతుంది పిల్లల్ని పెద్దవాళ్ళని పెట్టుకొని అనేసి చాలా భయపడ్డాము. చివరికైతే సేఫ్గా వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాము. ఏంటంటే సీట్స్ అన్నీ పైవే వచ్చాయి, కింద సీట్స్ అస్సలు లేవు. పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అనేసి ఇబ్బంది పడ్డాం. ఇంకా మా సీట్ దగ్గర ఎదురు వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అయ్యి మాకు కింద సీట్ ఇచ్చారు పిల్లల్ని పడుకోబెట్టుకోవడానికి. ఇంకా చిన్న పాపకైతే ఉయ్యాలు కట్టేసాము ట్రైన్లో. ఇంకా పెద్ద పాప అయితే నార్మల్గానే పడుకుంది. పడుకునే వరకు ఉయ్యాల్లో వేసి మళ్ళీ ఇంకా కింద పడుకు. ఇక్కడ ఉయ్యాల అలవాటు కదా పెద్ద పాపకు కూడా. ఇంకా వచ్చేసేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇంకా ఉయ్యాలనే పడుకుంది. ఇంకా అంతే. వెళ్ళేటప్పుడు అయితే చాలా జర్నీ అనిపించింది, కానీ వచ్చేటప్పుడు అయితే త్వరగా వచ్చేసామన్నట్టు అనిపించింది. నేనైతే అసలు నిద్రపోలేదు. అదిగోండి అక్కడ బ్యాంక్. ఇంకా తిరుపతిలో అయితే ఎన్ని బెలూన్స్ కొన్నామంటే ఒక్కొక్కటి టెన్ రూపీస్, ఒక్కొక్కళ్ళు అయితే ట్వంటీ రూపీస్ కూడా అమ్ముతున్నారు. ఇంకా అలా కొండం కొండం తను పగలగొట్టడం అలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అదే ఇంకా బ్యాంగిల్స్ తీసుకోవడానికి ఇంకా భోజనం చేయడానికి సత్రంకి వెళ్ళాము. ఇంకా అక్కడే బయట కంటే సత్రంలోనే కొంచెం బాగుంది అనిపించింది ఫుడ్. ప్లేట్ వన్ సెవెంటీ, అస్సలు బాగాలేదు ఫుడ్. ఎక్కడైనా అలాగే ఉంది, మన సైడ్ వాళ్ళకి అక్కడ తినలేము. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఏదో అంటారు దీన్ని, ఇక్కడ స్నానాలు అది చేస్తున్నారు. మేమైతే ముందు చూడలేదు, మా తమ్ముడు అదే అంటున్నాడు, చూడలేదు తెలిస్తే దిగేవాళ్ళం కదా మనం కూడా అని. వాటర్లోకి కోనేరు కోనేరులోకి అందరూ దిగి స్నానాలు అది చేస్తున్నారు. మేమైతే వెళ్ళి వచ్చిన తర్వాత అంతా రెడీ అయ్యి వచ్చిన తర్వాత చూసాము. సరే అనేసి ఇంకా సత్రంకి వెళ్ళి భోజనం అయితే చేసాము. భోజనం చేసిన వెంటనే ఫుల్ వర్షం పడింది. డైలీ ఒక్కసారైనా పడుతుంది తిరుపతిలో వర్షం. ఇంకా కాసేపు అక్కడ కూర్చొని ఇంకా వెళ్ళి బ్యాంగిల్స్ అది షాపింగ్ చేసాము. అక్కడైతే వీడియోస్ తీయడం అయితే కుదరలేదు. నెక్స్ట్ చిన్న చిన్నగా అక్కడక్కడ దిగిన పిక్స్ అయితే యాడ్ చేశాను. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. అండ్ ముందు అంటే హెయిర్ ఉన్నప్పుడు పిక్స్, హెయిర్ తర్వాత పిక్స్ కూడా జాయిన్ యాడ్ చేశాను పిల్లలవి. అండ్ ఇంకా ఏంటంటే ఏనుగు వెంట్రుకల కోసం చాలా సెర్చ్ చేసాము. రింగ్స్ ఇప్పుడు మంచిది అనేసి అందరూ ఎక్కువగా యూస్ చేస్తున్నారు కదా ఎలిఫెంట్ రింగ్స్. చూశాను కానీ నాకైతే దొరకలేదు. ఇంకా అంతే, హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే please do like, share and subscribe.